అదేవిధంగా ఇంకొక వార్త చూసినట్టయితే తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు. ఎందుకంటే మనం చూస్తున్నాం పంచాయతీ ఎన్నికలు ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది. ఇప్పటిదాకా మరి పంచాయతీ ఎన్నికలు లేవు. గ్రామాల్లో ఎక్కడ చూసినా అభివృద్ధి కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏదైతే అంతా కుంటుపడ్డాయి. మరి ఈరోజు సరే మనం చూస్తున్నాం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీసీలకు స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఒక చట్టం తీసుకొచ్చినా కానీ ఆ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తన ముఖాలు అడ్డేసి దాన్ని కేంద్రంలో పార్లమెంట్లో ప్రవేశపెట్టి బిల్లు పాస్ చేయకుండా చేసి మరి దాన్ని నలభై రెండు శాతాన్ని ఆపేయడం జరిగింది. నలభై రెండు శాతం ఆపిన తర్వాత కూడా సరే మరి రేవంత్ రెడ్డి సరే నలభై రెండు శాతం కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకురాకుండా దాంట్లో అడ్డుకున్న చేయబట్టి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ స్థానిక సంస్థ ఎన్నికలు తప్పకుండా నలభై రెండు శాతం ఇవ్వాలి. దానికి ప్రధానంగా మొదటిగా కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ మా పార్టీలో మేము అమలు చేస్తాం, మీ పార్టీలో కూడా మీరు అమలు చేయాలని చెప్పి అన్ని పార్టీలు కోరుతున్నారు. దీనివల్ల ఏంటంటే స్థానిక సంస్థలు ఎన్నికలు జరిగి స్థానికంగా పరిపాలన కొనసాగాలంటే మరి గ్రామ పంచాయతీలు కానీ, మండల పరిషత్తులు కానీ, జిల్లా పరిషత్తులు కానీ, మున్సిపాలిటీలు కానీ ఇవంతా ఉన్నప్పుడే నడుస్తుంటుంది. కానీ ఇవి లేకుండా ఈ స్పెషల్ ఆఫీసర్ల ద్వారా నడిచినప్పుడు మాత్రం తప్పకుండా ఎక్కడ చేసిన గొంగలు అక్కనే ఉంటుంది, అభివృద్ధి కుంటుపడుతుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా రావాల్సిన గ్రాంట్స్ కూడా మొత్తం మరి ఆగిపోతున్నాయి. కాబట్టి దీన్ని త్వరితగతిగా నిర్వహించడానికి ఈ రాష్ట్ర మొత్తం కూడా ముందుకు వస్తుంది.